కంటే అందరూ కూడా పనికి మాలినోళ్ళే అని, ఒకవేళ నేను పక్కనొచ్చి నిలబడా అని వస్తారు. అంటే మీరు మీ అందాన్ని మీరు అంతగా ప్రేమిస్తారు. ప్రేమించి తల ఇట్లా అంటారు, ఓ పక్కకి పక్క దువ్వి ఈ పక్క పడేస్తారు, లేదంటే పక్క పైకి లేపేస్తారు. ఇట్లా ఏందో వాళ్ళ వాళ్ళ అందాలు వాళ్ళకు ఉంటాయి. అట్లా చేసుకొని చుట్టూ అర్ధచంద్రాకారం గడ్డం ఒకటి పెంచి ఏమో వాళ్ళకుండే అందం అద్దం కాటికి పోతే దాన్ని దిక్కారు అని ఏందేందో చేసుకొని అల్లాడిపోతాం. కొంతమంది అద్దాలు వేసుకొని ఇట్లనేది ఇట్లనేది ఏందేందో మరి, లేక కొంచెం ముందరకిలా ఏడు చూసేది ఏందేందో ఇట్లా వాళ్ళ అందం అంతా చూసుకొని నాకంటే ప్రపంచంలో ఇంకెవడు లేడు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. అయితే మన అందము సమాజానికి కనిపించేటట్లు ఎంతో చక్కగా స్నానాలు చేసి బట్టలు వేసుకొని ఏవేవో చేస్తాం. ఈ శరీర సంబంధమైన అందం రోజు రోజుకి ఏమైపోతుందంటే కృషించిపోతుంది, లేకపోతే క్షీణించిపోతుంది. అది మీరు ప్రసంగి 12వ అధ్యాయం చదువుకుంటే మీకు అర్థమైపోతుంది. కాబట్టి కృషించిపోతుంది. ఎప్పుడు ఈ అందం కృషించడం ప్రారంభిస్తుందో దానికి దిక్కుమాలిన మేకప్లన్నీ వేస్తాం. ఒక 2 వారాలకు ముందు నన్ను మీటింగ్ పోతే, అయ్యగారు మీరు చాలా సన్నగా అయిపోయినారు, నల్లగా కూడా అయిపోయినారని. నల్లగా అయినారంటే నాకు అర్థం కాదా, లాకు లావొత్తు పెట్టి నల్లగా అయిపోయినారని. అప్పుడు నాకు అద్దం చూద్దామనిపించింది. పోయి చూస్తే నిజంగానే నల్లగుండాను. నేనే అనుకున్నా ఎందుకు ఎంత నల్లగైనాను అని. ఇంటికొచ్చి మా భార్యని అడిగినా, నేను నల్లగైనాను అని. ఎవడు చెప్పింది నీకు నాని అంటే, ఆమె మొగుడు కదా నేను, నల్లగంటే ఆమెకి ఇష్టం లేదు కదా, ఎవరు చెప్పింది నీకు నాని. ఎందుకు ఈ మాటలన్నీ నేను చెప్తున్నాను తెలుసా? దేవుడు మనల్ని చూసి ఏ రూపము కావాలనో అది అమర్చి, ఏ రంగు కావాలనో అది పూసి, చక్కటి అవయవాలతో దేవుడి భూమి మీదకి మనల్ని పంపినాడు. ఆయన ఇచ్చిన అందం ఇది. కాబట్టి దీని గురించి నేను ఇంకా వేరే ఎక్స్ట్రాలు ఏమీ చేయకూడదు. ఎక్స్ట్రాలు చేస్తేమా నువ్వు దేవునికి గుర్తు తెలియవు. బాగా గమనించాల్సింది. ఈడెవడో అని అనుకుంటాడు. ఎక్స్ట్రాలు ఎందుకు చేస్తామంటే దెయ్యం అంటది, ఈ రంగు నీకు పనికిరాదు, ఇంకొంచెం మేకప్ చేసుకో అనని. ఎక్స్ట్రాలు దయ్యమునివి కాదు, ఒరిజినాలిటీ దేవుంది. ఎక్స్ట్రాలు దయ్యానివి. ఈ శరీరం ఎప్పటికైనా కృషించిపోయేది కాబట్టి నేను ఎప్పుడూ ఏం చేయాలంటే నిత్యము జీవించేటట్లు, నిత్యము బ్రతికేటట్లుగా కృపగల దేవుని మందిరానికి క్రమంగా నేను నడుస్తూ ఉండాలి. ఆదివారం ఒక్కటే కాదు, మనకెప్పుడెప్పుడు ప్రార్థనలు ఉన్నాయో మన వాళ్ళు చెప్తూ ఉంటారు, ఫలానా ప్రార్థన ఉంటుంది, ఫలానా ప్రార్థన ఉంటుందని. మానక ప్రభు సముఖంలో మనం కూడుకుంటూ ఉంటే ఒక్క రోజున మనము ఆయన సేవకులైతాము, ఒక్క రోజున ఆయన మనకు యజమాని అవుతాడు, ఒక రోజున ఆయన నేను బ్రతుకున్నట్లు ఆయన దయ నా మీద చూపెడుతూ ఉంటాడు. నేను బ్రతుకున్నట్లు. దయచేసి గమనించాలి, చాలా మంది జీవితాలలో బ్రతుకు తెరువు లేదు. పుట్టించింది ఆయనే. అయితే పుట్టించిన ఆయన ఆ బిడ్డలకు బ్రతుకు తెరువు లేకపోవటానికి గల కారణము ఆ బిడ్డలు దేవుని మందిరానికి నడవడం లేదు. ఆయన మందిరానికి వస్తూ ఉంటే ఆయనకు సేవకుడైతాను, నా యజమాని. ఆయన ఏం చెప్తాడో సేవకుడుగా నేను చేస్తాను. ఏం చెప్తాడు ఆయన? ఏమీ చెప్పడు, పాపం చేయొద్దంటాడు అంతే. ఎంతకంటే ఎక్కువగా ప్రభు నీతో చెప్పేది ఏమీ లేదు. అవునంటారా కాదంటారా? పాపం చేయొద్దంతే, పరిశుద్ధంగా ఉండు చాలు అంటాడు. పాపం అంటే మనం వెంటనే ఒక పెద్ద క్రిమినల్ ఇవి ఆలోచిస్తాం. నేనేమన్నా హత్య చేస్తున్నా, నేనేమన్నా వ్యభిచారం చేస్తున్నా, నేనేమైనా దొంగతనం చేస్తున్నా, నేను ఎవరు కొంపైనా కూలిస్తున్నా, ఇట్లాంటివి వాటికి వెళ్ళిపోతాం. అంత పెద్ద పెద్ద తప్పులు చేసే కెపాసిటీ నీ మొగానికి ఏడుంది? లేదు. కాబట్టి అంత దూరం పోనక్కర్లేదు. యజమానుడైన యేసు ప్రభుల వారికి నేను దాసుడైతే గనక నా యజమాని నేను బ్రతకటానికి, నాతో ఉన్నవారు బ్రతకటానికి, నాకున్నవారు బ్రతకటానికి ఆయన దయని చూపెడుతూ ఉంటాడు. నాకు ఒక భార్య ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, అందరూ బ్రతకటానికి దేవుడు దయ చూపెడతాడు. ఒకటి, దేవుని మందిరానికి మనం నడుస్తూ ఉంటే, క్రమము తప్పకుండా మందిరానికి నడిస్తే నూతనంగా అలంకరించబడిన నూతన యెరూషలేము పట్టణంలో మన పాదాలు కనిపిస్తాయి. ఒకటి. రెండు, మందిరానికి క్రమంగా మనము నడిస్తే ఆయనకు నేను సేవకుడైతాను, ఆయన నాకు యజమాని అవుతాడు. నేను బ్రతకటానికి నా పట్ల ఆయన దయను చూపెడతాడు. చాలామంది దేవుని సముఖంలోకి క్రమంగా రారు. క్రమంగా రాకపోగా బ్రతకటానికి బ్రతుకు తెరువు లేక, చేసే పనిలో కూడా అవకతవకలు, నెమ్మది లేక, సంపాదించే సంపాదన కూడా సరిగా ఉపయోగపడక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కారణం దయ. ఎవరి దయ లేదు? యేసయ్య దయ లేదు. దేవుడు ఎటువంటి వాడంటే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము, అటువంటి వాడాయన. ఆయన ఇంకొక మాట అంటాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అంటాడు. నేను దాని వెంట వెళ్ళాల్సిన పని లేదు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును. కృపాక్షేమములు చెప్పండి, కృపాక్షేమములు నా వెంట వచ్చును. ఎప్పుడు నేను మందిరమునకు క్రమంగా వస్తూ పోతూ ఉంటే నేను సాతానుడికి సేవకుడిగా కాక నా యేసుకి నేను సేవకుడిగా మారుతాను. ఆయన నాకు యజమాని అవుతాడు. కృపాక్షేమములు నా వెంట వస్తూ ఉంటాయి. నేను బ్రతికిన కాలం అంతా కూడా.